Hello everyone, welcome to Lakshmi Kaluvu YouTube channel. Marriage ఫంక్షన్లో చేసుకునే ఆలు వంకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను. వంకాయలు, ఆలు, సాంబార్ పౌడర్, పచ్చిమిర్చి, పెరుగు, టమాటాలు, కొత్తిమీర, అల్లము, వెల్లుల్లిపాయలు, కట్ చేసుకున్న ఆనియన్స్, ఉప్పు, కారం, పసుపు, కస్తూరి మేతి. ముందుగా ఒక బౌల్ తీసుకొని పెరుగు వేసుకొని అందులోకి ఉప్పు, కారం, పసుపు, కస్తూరి మేతి వేసి బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని బౌల్ని పక్కన పెట్టేసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుందాము. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. ఇవి కొద్దిగా వేగేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొత్తిమీర, అల్లము, వెల్లుల్లిపాయలు వేసి కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీకి అయితే పట్టేసుకుందాము. వాటర్ కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఆనియన్స్ కూడా వేయించుకున్నాం కదా, అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు వేసుకుందాము. ఇవి చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. కొత్తిమీర, అల్లము, వెల్లుల్లిపాయలు అయితే మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఆలు అయితే 25% వేగింది. ఇందులోకి మనం వంకాయలు వేసుకుందాము. వంకాయలు వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాము. ఇవి కూడా ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒక మూత అయితే పెట్టేసుకుందాము. పెరుగులోకి ఉప్పు, కారం, పసుపు, కస్తూరి మేతి వేసి కలుపుకున్నాం కదా, అది కడాయిలోకి వేసుకుందాము. తర్వాత మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, అల్లము, వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఒకసారి బాగా అంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. పెరుగు వేయడం వల్ల కర్రీ అయితే ఏ పులుపు రాదు, కర్రీ అయితే చాలా బాగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. పక్కా ఈ కొలతలతో ట్రై చేస్తే మాత్రం వంకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఇలా నూనెలో మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుందాము. మనం ఈ కర్రీని 9 to 10 minutes ఉడికించుకుంటే సరిపోతుంది. అందులోకి నేను పాలమీగడ తీసుకున్నాను. కర్రీలోకి పాలమీగడ వేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ట్రై చేసి చూడండి.
పాలమీగడ వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ కూడా వస్తుంది. ఎప్పుడైనా ఏ కర్రీలోకైనా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంతా ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి తగినంత సాంబార్ పొడి వేసుకుందాము. నేను ఎంటీఆర్ సాంబార్ పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. కర్రీ అయితే చాలా బాగుంటుంది. అంతా ఇలా కలుపుకున్న తర్వాత మరో 2 మినిట్స్ అయితే మగ్గనిద్దాము. 2 మినిట్స్ మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుందాము. కర్రీలోకి వాటర్ వేయకుండా కూడా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవచ్చు. ఇది చపాతీ, పలావు, రైస్లోకి చాలా బాగుంటుంది.
ఎలాంటి మసాలాలు వేయకుండా ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. వంకాయ కర్రీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.